అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఈ సంవత్సరానికే చిట్ట చివరిగా వస్తున్నటువంటి అప్పులను తీర్చే మైత్రేయ ముహూర్తం. మనకు సమయం కూడా ఎక్కువ లేదండి, ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంది. ఆ లోపు చూడండి, అస్సలు వదులుకోకండి, ప్లీజ్ don't miss అండి. ఆ తర్వాత తీరిగ్గా బాధపడతారు, పశ్చాత్తాపడతారు. ఎందుకంటే ఈ సంవత్సరంలో మీరు అప్పు తీరిస్తే చాలా త్వరగా మీరు తీర్చేస్తారు. నెల సంవత్సరం చివరి ఆఖరిలో ఉన్నాం, నెల చివరి ఆఖరిలో ఉన్నాం. ఇది మనకు ఈ సంవత్సరంలో వస్తున్న ఆఖరి అప్పులను తీర్చే మైత్రేయ ముహూర్తం. ఈ మైత్రేయ ముహూర్తంలో మీరు ఒక్క పది రూపాయలు పదకొండు రూపాయలు అప్పు తీర్చినా కూడా చాలా సులభంగా మీ అప్పు తీరిపోతుంది. అది కోట్లలో ఉండనివ్వండి, లక్షల్లో ఉండనివ్వండి, మీకు సంబంధం లేదు. ఎంత సులభంగా, ఎంత సునాయాసంగా, సులభంగా అప్పు తీరిపోతుందంటే ఇన్న అప్పు ఇంత త్వరగా తీరిందా అని మీరే ఆశ్చర్యపోతారు. ఇది కూడా మీరు రేపు మధ్యాహ్నం ఒంటి గంట లోపు ఖచ్చితంగా చూడండి. కంట పడిందా అస్సలు వదులుకోకండి. వీడియో పూర్తి చూస్తేనే అసలు విషయం ఏంటని అర్థమవుతుంది. అయితే ఇక్కడ మీకు కోట్ల అప్పున్నా తీరుతుంది, బ్యాంకు లోన్స్ క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి వస్తుంది. మీకు ఏ విధమైనటువంటి లోన్ అయినా అవనివ్వండి, ఏ విధమైనటువంటి అప్పు అయినా అవనివ్వండి, తీర్చడానికి శత విధాలా ప్రయత్నిస్తున్నారు, కానీ మీ అప్పు తీరట్లేదు. అప్పులు తీర్చుకుని ప్రశాంతంగా గుండెల మీద చేయి వేసుకుని పడుకుందామా అన్నంతగా ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ఎప్పుడు వస్తుంది, అప్పులు తీరే రోజు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాం. ఆ రోజు అప్పు లేకపోతే, వడ్డీలు కట్టే పని లేకపోతే, బ్యాంకులో ఈఎంఐలు కట్టే పని లేకపోతే, లోన్ కట్టే పని లేకపోతే, వచ్చిన దాంట్లో తింటామో పస్తుంటామో, మా ఇంట్లో మేం పడుకుంటాం, ఒకరి కంటికి కనిపించకుండా మా సంసారం గుట్టు బయట పడకుండా మేము బతకాలి అనుకుంటున్నామని ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా మీ అప్పులను తీర్చేస్తుంది ఈ అప్పులను తీర్చే మైత్రేయ ముహూర్తం. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే అంత అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి అప్పు ఉంది, చిన్న పెద్ద చిన్న చితక ఏదో ఒక రూపేణా అప్పు ఉంది. ప్రతి ఒక్క చోట కమిట్మెంట్ అయ్యాము, ప్రతి ఒక్క చోట దొరికిన చోటల్లా అప్పులు చేసుకుంటూ పోతూనే ఉన్నాము. హండ్రెడ్కి నైన్టీ నైన్ పర్సెంట్ మనకు అందరికీ అప్పులు ఉన్నాయి. అప్పులు లేని వాళ్ళు అస్సలు లేరు, ఎక్కడో ఒక్కరు ఉంటారేమో అంతే. అలా ఏ రకమైన అప్పు అయినా కానీ మీరు ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకున్నారంటే మీ అప్పులన్నీ తీరిపోవాలి. మూడు మైత్రేయి ముహూర్తాలను ఉపయోగించుకోండి. అసలు మీ అప్పు అన్నది మీ కంటికి కనిపిస్తే అప్పుడు అడగండి. ఎలా అంటే మనం ఒక ఎరేజర్ తీసుకుని అక్షరాలని ఎలా అయితే ఎరేజ్ చేస్తామో ఆ విధంగా చెరిగిపోతుంది మీ అప్పు. కాబట్టి తప్పకుండా యూజ్ చేసుకోండి. మరి మనకు సమయం లేదు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబరు ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం వచ్చింది. మీరు ఒంటి గంట లోపు ఈ వీడియో చూడటానికి ప్రయత్నించండి, లేకపోతే మిస్ అయిపోతారు, తర్వాత బాధపడతారు. కాబట్టి అసలు వదులుకోకండి, ఓకేనా? మరి ఈ ముహూర్తం ఎన్నింటి నుండి ఎన్నింటి వరకు ఉంది, ఆ సమయంలో ఏం చెయ్యాలి తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి అవసరమే, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించి ఉండొచ్చు, ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకనంటే కనుక ఎంతో మంది కుటుంబాల్లో సంతోషాన్ని నింపారు గురువు గారు, ఎంతో మంది సమస్యల్ని పారద్రోలేశారు గురువు గారు. నమ్మకంతో ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారా పూజల ద్వారానే, మీరైతే నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మిమ్మల్ని సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఆ వీడియోలోకి వస్తే కనుక మీరు ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు సోమవారంతో కలిసి మన అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం వచ్చేసింది ఇరవై తొమ్మిదవ తారీఖు. చాలా అద్భుతమైన రోజు, శివుడి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ముహూర్తాన్ని అసలు మిస్ చేసుకోకండి. మనకు ఈ సంవత్సరంలో ఆఖరిసారిగా వస్తున్న మైత్రేయి ముహూర్తం. ఇక పాత వాళ్ళైతే మైత్రేయి ముహూర్తం ఎలా చేయాలో చాలా మందికి తెలుసు, కొత్త వాళ్ళకైతే వివరంగా చెప్తాను, ఓకేనా? మీకు కావాల్సింది ఏంటి అంటే, మీరు ఎంత మంది దగ్గర లోను తీసుకున్నారు, లేకపోతే ఎన్ని బ్యాంకులు, ఎక్కడ మీరు అమౌంట్ కట్టాలి, బంగారం ఎక్కడ తాకట్టు పెట్టారు, ఈఎంఐలు ఎక్కడున్నాయి, అవన్నీ కూడా లెక్క వేసుకోండి, గుర్తు చేసుకోండి. అన్ని ఎన్వలప్మెంట్ కవర్లు కావాలి. ఇంకా ఆ తర్వాత బిర్యానీ ఆకులు కూడా అన్ని కావాలి, వసకొమ్ములు కూడా అన్ని కావాలి, ఓకేనా? ఇంకా అందులో పెట్టుకోవటానికి మీకు డబ్బు ఇంత సిద్ధం చేసుకోండి. అయితే ఏం చెయ్యాలి, ఫస్ట్ ఎన్వలప్మెంట్ కవర్ ఉంటుంది కదా, నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమ రాయండి.
కుదిరితే గంధం బొట్టు కూడా పెట్టండి. ఆ తర్వాత మీరు ఎవరికైతే అప్పు ఇవ్వాలి ఆ వ్యక్తి పేరు, ఆ పైన టోటల్ అమౌంట్ రాయండి. రాసేసి కింద నేను మైత్రేయ ముహూర్తాన్ని ఉపయోగించుకొని ఈ అప్పు అంతా తీర్చేసుకున్నాను, thank you మైత్రేయ ముహూర్తం అని రాయండి పైన. ఓకేనా? ఇక ఆ ఎన్వలప్మెంట్ కవర్లో ఏం చెయ్యాలి అంటే, మీరు ఒక బిర్యానీ ఆకు మీద నా అప్పు మొత్తం తీరిపోయింది, thank you universe one one seven six అని రాసి అందులో పెట్టేసేయండి. ఆ తర్వాత అందులో వసకొమ్మ ఒకటి పెట్టండి, కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఇక అందులో పెట్టడానికి డబ్బులు అయితే మీకు మనకు ఈ నెల ఈ సంవత్సరంలో నెల చివరాఖరులో మైత్రేయ ముహూర్తం వస్తుంది. మీరు ఎలాగో జనవరి ఫస్ట్కో ఆ నెలలో ఇంట్రెస్ట్ కట్టేది ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ ప్లస్ దానికి ఇంకొంచెం యాడ్ చేసి ఈ కవర్లో పెట్టేసేయండి. ఓకేనా? అలా పెట్టేసేయండి. ఇంకా మీకు పునుగు ఉంటే పునుగు నాలుగు వైపులా రాయండి. పునుగు వసకొమ్ము పూజా స్టోర్లో దొరుకుతాయి. ఇప్పుడు మీకు ఈ కవర్ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? ఇక్కడ ఎంతమంది వ్యక్తుల దగ్గర అప్పు తీసుకుని ఉంటే అన్ని కవర్లో ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు పేరు, వ్యక్తి పేరు అయితే ఆ వ్యక్తి పేరు, గోల్డ్ ఎక్కడైనా తాకట్టు పెట్టి ఉంటే ఆ తాకట్టు పెట్టినటువంటి ఆ షాప్ ఎక్కడ పెట్టారు మీరు దాని పేరు రాసి ఈ ప్రాసెస్ అంతా చెయ్యండి. ఇక దీన్ని మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక ఈ ముహూర్తంలో మీరు పక్కకి తీసి పెట్టేశారు. ఆ తర్వాత మీరు చెల్లించేటప్పుడు ఇందులో ఉన్న డబ్బు తీసుకుని వెళ్ళి చెల్లించేసేయండి. లేదు మేము ఆ సమయంలో నేరుగా ఫోన్పే చేస్తాం లేదా గూగుల్ పే చేస్తామంటే ఆ సమయంలో చేసేయండి. లేదా వాళ్ళు దగ్గరున్నారండి, మేము వ్యక్తులు అయితే దగ్గరున్నారండి, పోయి మేము ఇంకా ఎలాగో నెక్స్ట్ మంత్ ఫస్ట్కో సెకండ్కో ఇంట్రెస్ట్ కట్టాలి, దానికి తోడు ఇంకొంచెం యాడ్ చేసి వాళ్ళ చేతికి ఇచ్చేసి వస్తామంటే ఇంకా బెస్ట్. మీరు ఇక్కడ మూడు మైత్రేయ ముహూర్తాలను ఉపయోగించుకున్నారంటే మీ అప్పు మొత్తం కూడా చాలా సులభంగా తీరిపోతుంది. అయితే ఇక్కడ మీరు రెండు సార్లు ఫోన్పే చేసినా కూడా వాళ్ళు దూరం ఉన్నారనుకోండి, ఫోన్పే చేస్తాం గూగుల్ పే చేస్తామంటే ఓకే. కానీ ఈ మూడు సార్లు రెండు సార్లు ఫోన్పే గూగుల్ పే చేసినా ఒక్కసారి మాత్రం డైరెక్ట్గా చేతికి ఇవ్వటానికి ట్రై చేయండి. మీరు ఈ సమయంలో ఈ అమౌంట్ ఎన్వలప్మెంట్ కవర్లో పెట్టిన అమౌంట్ ఏదైతే పక్కకు తీసి పెడతారో అది మళ్ళీ మీరు వారం తిరిగే లోపు వాళ్ళకు చేర్చే ఒక ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక ఇదంతా ఎప్పుడు చెయ్యాలి అని అంటే కనుక మీకు మైత్రేయి ముహూర్తం స్టార్ట్ అయినప్పుడే ఇదంతా సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఈ ఎన్వలప్మెంట్ కవర్లు, బిర్యానీ ఆకులు, పచ్చకర్పూరము, అలాగే వసకొమ్ము అన్ని ప్లేట్లో పెట్టి సిద్ధంగా ఉంచుకోండి. మైత్రేయి ముహూర్తం స్టార్ట్ అవగానే ఈ ప్రాసెస్ అనేది మీరు మొదలు పెట్టాలి. ముందు చేయకూడదు, ఆ తర్వాత చేయకూడదు, గుర్తుంచుకోండి. మరి మైత్రేయి ముహూర్తం ఎప్పుడు?
మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి కూడా రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుంది. దాదాపు మనకు గంట నలభై నిమిషాల వరకు కూడా నలభై ఆరు నిమిషాల వరకు కూడా ఇది ఉంటుంది. ఈ సమయంలోని ఈ ప్రాసెస్ అంతా మీరు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మేము బయట ఉన్నామండి, ఇంట్లో లేమండి అంటే అప్పుడు కూడా మరి ఏం పర్లేదు, మీరు మీ ఒక ఎన్వలప్మెంట్ కవర్లో పేరు రాసేసి అమౌంట్ వాళ్ళ కోసం తీసి పెట్టేసేయండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని దేవుడి దగ్గర పెట్టండి. లేదా ఆ సమయంలో మేము డిజిటల్ పేమెంట్ చేస్తామండి, ఆన్లైన్ పేమెంట్ చేస్తామంటే చేసేయండి. ఇదంతా కూడా మీరు ఆ సమయం స్టార్ట్ అయినప్పుడు చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి పూజ చేసుకుని దీపం పెట్టుకొని దేవుడికి సంకల్పం చెప్పుకొని నా అప్పులు త్వరగా తీరిపోయేలా చెయ్యి స్వామి, తీరిపోయాయి అంటూ చెప్పుకొని ఇదంతా కూడా దేవుడి ముందు కూర్చొని చెయ్యండి. ఆ తర్వాత ఆ కవరు అంతా కూడా కాసేపు అక్కడ పెట్టేసేయండి. ఇక నేను చెప్పాను కదా, ఈ అమౌంట్ వారం తిరిగే లోపల వాళ్ళకి చేర్చేయండి. ఆ సమయంలో చేర్చే వాళ్ళు వాళ్ళకి చేర్చేసేయండి. అయితే ఇది కొత్త వాళ్ళకి, పాత వాళ్ళు ఆల్రెడీ అందులో మీరు బిర్యానీ ఆకు మీద రాసుకున్నారు, డబ్బులు అయితే చెల్లించేసి ఉంటారు. ఇక మీరు ఆ ఎన్వలప్మెంట్ కవరే వాడతామంటే వాడుకోవచ్చు, వాళ్ళ పేరు అలానే ఉంటుంది కాబట్టి మళ్ళీ అందులోనే డబ్బు పెట్టండి. ఇంకా బిర్యానీ ఆకు మీద రాశారు కదా, ఫస్ట్ మీరు ఈ మైత్రేయి ముహూర్తం స్టార్ట్ అవ్వగానే ఈ బిర్యానీ ఆకుని కాల్చేసి యూనివర్స్లకి బూడిద వదిలేసేయండి. నా అప్పు తీరిపోయింది, thank you universe అంటూ, thank you మైత్రేయి ముహూర్తం అంటూ. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా రాసి మళ్ళీ యథావిధిగా ఆ కవర్లో పెట్టేసేయండి. అప్పుడు పచ్చకర్పూరం కరిగిపోయి ఉంటుంది, కొత్తది పెట్టండి. వసకొమ్ము అలానే ఉంటుంది, అదే యూస్ చేసుకోండి. ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇక మాకు ఇవన్నీ దొరకవండి ఎలా అన్నప్పుడు మరేం భయపడాల్సిన అవసరం లేదు. మీరు నేరుగా ఆ సమయంలో ఫోన్పే చేసేయండి, దగ్గరుంటే తీసుకెళ్ళి ఇచ్చేసేయండి, అది ఇంకా బెస్ట్ కదా. మీరు గోల్డ్ తాకట్టు పెట్టి ఉన్నా ఓకే, మీరు విడిపించుకుంటారు, లోన్స్ క్లియర్ అవుతాయి, మీ అప్పులు తీరిపోతాయి. అయితే ఇక్కడ ఒక వైట్ పేపర్ తీసుకొని అదే సమయంలో వైట్ పేపర్ ఒకటి తీసుకోండి. ఆ తర్వాత వైట్ పేపర్ మీద ఏం రాస్తారంటే, నా దగ్గరికి ప్రతిరోజు చాలా సులభంగా డబ్బు సునాయాసంగా వచ్చి చేరుతోంది, నేను ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకుని నా అప్పులన్నీ తీర్చేసుకున్నాను. Thank you మైత్రేయి ముహూర్తం, thank you మైత్రేయి ముహూర్తం, thank you మైత్రేయి ముహూర్తం ఇలా మూడు సార్లు రాసి ఆ పేపర్ని ఏం చేస్తారు, ఫోల్డ్ చేసి మీ దిండు కింద పెట్టుకోండి. ఇక అలా పెట్టుకుని వదిలేసేయండి. మీ అప్పు ఏదైతే ఉందో తీరినాక ఈ పేపర్ని కాల్ చేసి బూడిద అనేది యూనివర్స్లోకి ఊదేసేయండి. Thank you universe, thank you మైత్రేయి ముహూర్తం అంటూ. మీరు ఇలా చేయటం వల్ల మీ అప్పు తీరటానికి డబ్బు అడ్జస్ట్ అవుతుంది.
మనకు ఆ మైత్రేయి ముహూర్తం బలం కానీ యూనివర్స్ యొక్క శక్తి కానీ ఏం చేస్తుందంటే మన అప్పులు తీరే వైపు అడుగులు వేసేలా చేస్తుంది. ఆ డబ్బు సంపాదన వైపు మన ఆలోచనలు వెళ్ళేగా చేస్తుంది. ఎంత అద్భుతంగా మీ అప్పులు తీరుతాయంటే చాలా మంది మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకుని అప్పులు తీర్చుకుని చాలా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే మీరు పీరియడ్స్ లో ఉన్నప్పుడు ఈ పూజా విధానం అంతా చేస్తానంటే చేయకండి. మీ ఇంట్లో ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చేయించండి. మీరు ఆన్లైన్ పేమెంట్ అన్నప్పుడు ఇంకెలాంటి రూల్స్ లేవు, చేసేయచ్చు. అయితే మీరు మూడు మైత్రేయి ముహూర్తాలను ఉపయోగించుకొని చూడండి, కంటిన్యూస్ గా వదలకుండా మీ అప్పు ఎలా తీరుతుందో మీరే మీ కళ్ళారా చూస్తారు. మనకు ఎక్కువ సమయం లేదు, గుర్తుంచుకోండి. మనకు రేపే సోమవారం ఒంటి గంట నుంచి కూడా రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది. కేవలం ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. అసలు వదులుకోకండి ఈ చివరి మైత్రేయి ముహూర్తాన్ని, ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.